ఒడిశా తీరాన్ని ఆనుకుని వాయువ్య పశ్చిమ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని భారత వాతావరణ సంస్థ వెల్లడించింది. అల్పపీడనం నెమ్మదిగా బలపడుతోందని తెలిపింది. రెండు రోజుల్లో ఒరిస్సా తీరానికి అల్పపీడనం చేరుకోనుందని వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ తెలిపారు. ఉపరితల ఆవర్తనం, రుతుపవన ద్రోణి కారణంగా పలు జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉందన్నారు. తీరం వెంబడి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అంటున్న శ్రీనివాస్తో మా ప్రతినిధి అనురాధ ఫేస్ టు ఫేస్.
అల్పపీడనం కొనసాగుతూ ఉంది. అల్పపీడనం మరొక రెండు రోజుల్లో ఒడిశా తీరానికి చేరే అవకాశం ఉంది. దీని ద్వారా మొత్తం తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనాలు వేసింది. ప్రస్తుతం నేను విశాఖ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారితో ఉన్నాను. సార్, ప్రస్తుతం వెదర్ రిపోర్ట్స్ ప్రకారం చూసుకుంటే కనుక అల్పపీడనం కొనసాగుతుంది. ఇది దీని తీవ్రత ఎట్లా ఉండే అవకాశం ఉంది? దీని ప్రభావంతో వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువగా కురిసే అవకాశం?
అయితే ఈ రోజుకైతే ఇది central and adjoining north Bay of బెంగాల్లో ఫార్మ్ అయింది, ఈ రోజు ఫార్మ్ అయింది. అది క్రమేపీ బలపడుతూ వాయు దిశగా వెళ్తూ ఒరిస్సా తీరానికి నెక్స్ట్ కమింగ్ టూ డేస్లో చేరేటువంటి అవకాశం కనిపిస్తుంది. అలాగే దీని ప్రభావం దృష్ట్యా ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ ఫైవ్ డేస్ వరకు కూడా కోస్తా అన్ని జిల్లాల్లో కూడా విస్తారంగా ఒక మోస్తరు వర్షాలు, అలాగే పలు జిల్లాల్లో అయితే భారీ నుంచి భారీ వర్షాలు, అలాగే భారీ నుంచి అతి భారీ వర్షాలు, కొన్ని జిల్లాల్లో అయితే ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్స్, ఇవన్నీ కూడా next coming one or two డేస్లో మనకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. పర్టికులర్గా చూసుకుంటే అయితే హెవీ ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్, ఇది ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ అంటే నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్ గ్యాప్లో పీరియడ్లో more than nineteen centimetres rainfall కనుక రికార్డ్ అవుతే దాన్ని ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ అంటాం. అవి ఏ జిల్లాలో అంటే Eluru, Alluri Sitaramaraju, Konaseema, east and west Godavari ఈ జిల్లాల్లో నెక్స్ట్ కమింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నాం. అలాగే భారీ నుంచి అతి భారీ వర్షపాతం కూడా మరికొన్ని జిల్లాల్లో కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అవి కృష్ణా, ఎన్టీఆర్, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో. అలాగే మరికొన్ని జిల్లాల్లో అంటే మనకి ఉన్నటువంటి పదహారు జిల్లాల్లో కూడా ఆల్మోస్ట్ పదమూడు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ ఎక్స్ట్రీమ్ హెవీ రెయిన్ఫాల్, అలాగే మిగతా ఉన్నటువంటి మూడు జిల్లాల్లో కూడా పల్నాడు, గుంటూరు, బాపట్ల వీటిల్లో కూడా భారీ వర్షం.
అల్పపీడనం బలపడితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని ఇప్పటికే మీరు అంచనాలు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏ ఏ జిల్లాలకి అలర్ట్స్ ఇచ్చారు? ఇప్పుడు దాకా ఏమైనా అలర్ట్స్ జారీ అయ్యాయా?
ఇప్పుడు ఇంతవరకు మనం చెప్పిన వీటి ఈ జిల్లాలందరికీ కూడా అలర్ట్స్ ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడు extreme heavy rainfall, heavy to very heavy rainfall, అలాగే హెవీ రెయిన్ఫాల్ ఉన్నటువంటి ఈ జిల్లాలందరికీ కూడా మనం జిల్లాల వారీగా కూడా మనం అలర్ట్స్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఇది సెకండ్ డే కూడా ఈ ఇటువంటి సేమ్ యాక్టివిటీ విత్ అంటే ఎక్స్ట్రీమ్లీ హెవీ రైన్ఫాల్ కూడా సెకండ్ డే కూడా కొన్ని అంటే ఏలూరు అండ్ అల్లూరి సీతారామరాజు జిల్లాలో కూడా కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే heavy to very heavy rainfall కూడా సెకండ్ డే కూడా మరికొన్ని జిల్లాల్లో అవి Palnadu, N T R, Guntur, Krishna, east and west Godavari, Konaseema ఈ జిల్లాలో అయితే heavy to very heavy rainfall కూడా అంటే భారీ నుంచి అతి భారీ వర్షపాతం కూడా సెకండ్ డే కూడా కంటిన్యూ అయ్యే ఛాన్సెస్.
అంటే ఒడిశా తీర ప్రాంతం దగ్గరకి వెళ్లే అవకాశం ఉంది అల్పపీడనం, అక్కడ బలపడే అవకాశం ఉంది అని అంచనా వేస్తున్న నేపథ్యంలో ఒడిశా తీర ప్రాంతం అంతా కోస్తా జిల్లాలకి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఇటు మన శ్రీకాకుళం నుంచి ఇటు విశాఖపట్నం ఈ తీర ప్రాంతాలన్నీ కొంత అలజడిగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే మత్స్యకారులకు కూడా మీరు ఆల్రెడీ ఇప్పటికే అలర్ట్స్ ఇవ్వడం జరిగింది ఐదు రోజుల పాటు. సో ఇంకా ఏమైనా అంటే మీరు సూచనలు చేయాలంటారు?
అంటే ప్రస్తుతం వరకు అయితే మనం హెవీ హెవీ రైన్ఫాల్ వార్నింగ్స్ అలాగే ఫిషర్మెన్ వార్నింగ్స్ వీటికి సంబంధించినంత వరకు మనం ఇస్తున్నాం. ఫిషర్మెన్ వార్నింగ్ అంటే మత్స్యకారులకి అంటే along and the along and co along and off the coast గంటకి నలభై ఐదు నుంచి యాభై కిలోమీటర్లు వచ్చే ఛాన్స్ ఉన్నాయి కాబట్టి ఈ మత్స్యకారులు అందరికీ కూడా వేటకి వెళ్ళవద్దని చెప్తున్నాం. ఇవి ఇంతవరకు మనం ఇస్తున్నటువంటి వార్నింగ్స్ అండ్ అలర్ట్స్.
ఇది ఇక్కడ మొత్తానికి మరొక ఐదు రోజుల పాటు ఏపీలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏదైతే ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం ఒరిస్సా తీర ప్రాంతానికి దగ్గరలోకి చేరే సమయానికి బలపడే అవకాశం ఉంది కాబట్టి అప్పుడు మాత్రం కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయి. ఇప్పటికే అలర్ట్స్ కూడా జారీ చేయడం జరిగింది. ఒడిశా తీర ప్రాంతం నుంచి ఇటువైపు విశాఖపట్నం తీర ప్రాంతం వరకు ఎవరైనా మత్స్యకారులు ఇప్పటిదాకా వెళ్లి ఉంటే మత్స్య వేటకి వాళ్ళు అలర్ట్స్ జారీ చేసిన నేపథ్యంలో షెల్టర్ జోన్స్ కి వెళ్ళాలి. మరికొంత ఎవరైనా వెళ్లాల్సిన అవసరం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా ఆ వేటను విరమించుకుని షెల్టర్ జోన్స్ కి వెనక్కి రావాలి అనేది కూడా తెలియజేస్తున్నామని అంటున్నారు. మొత్తానికి ఏపీ మొత్తంగా ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలియజేస్తుంది. వీడియో జర్నలిస్ట్ నిఖిల్ తో అనురాధ, hmtv, విశాఖపట్నం.